రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కడు కూడా ప్రతి ఇంట్లో కూడా ఒక ఆంటర్ప్రెన్యూర్ ఉన్నారని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తుంటే వారిని దూషించుకుంటూ హేళన చేసుకుంటూ గతంలో ఎలాగైతే మాట్లాడారు. ఎందుకంటే నేను మొన్న అంబటి గురించి చెప్తా ఉన్నా. ఆ రోజున అసెంబ్లీ సాక్షిగా నేను అసెంబ్లీలో ఉన్నాను. ఆ రోజు మా అధినాయకుడు కంటతడి పెట్టడం కారణం ఇదే అంబటి. అతను స్పీచ్ ఇస్తూనే వక్రీకరంగా అందరిని రెచ్చగొట్టి మా మీద దాడి చేసి, మా అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు మా మంత్రులు డోలా గారును రవి గారు, ఏలూరి సాంబశివరావు, నేను, మేము నలుగురు ఉంటే మా మీద దాడి చేసిన తర్వాత మా అధినాయకులు ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా అవమానపరిచి కంటతడి పెడితే దాన్ని కూడా మీరు హేళనగా మీ సోషల్ మీడియాలో పెట్టుకుని పెట్టుకున్న సంగతి. మేము అలాంటి ఎవరిని తప్పుగా మాట్లాడడం అలా అని చెప్పి మేము నిరాశ కూడా మేమేం పడం. కానీ ప్రజలు ఆగ్రహం అనేది తెలుస్తూ ఉంది మనకి. మనం ఎప్పుడు ఒక డిసిప్లిన్, డెడికేటెడ్, రెస్పాన్సిబుల్ ఫీల్ అయ్యే నాయకుడిని ఇట్లా తప్పుడు కేసులు పెట్టో లేకపోతే ఆయనకి అడ్డు పెట్టాలని ఒక మానసికంగా కుంగతీయాలని చెప్పే లక్ష్యంతో మీరు చేయకూడదు. ఇప్పుడు నేను వైసీపీ నాయకులు నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మీకు ఒక మంచి వాతావరణం ఆంధ్రప్రదేశ్ కావాలా, లేకపోతే ఇలా మతాల కులాల మధ్య చిచ్చులు పెట్టి అందరూ భయభ్రాంతులయ్యే వాతావరణం కావాలని నేను సూటిగా మేమందరినీ కూడా అడుగుతా ఉన్నాను. ఎందుకంటే మేము చాలా క్లియర్గా ఉంటాం. మా వాళ్ళైనా కూడా ఒక ఒక లైన్ ఉంటుంది మాకు. ఒక లైన్ దాటితే ఎప్పుడు కూడా మా క్రమశిక్షణని మా నాయకుడు ఒప్పు దాటితే అతిక్రమిస్తే ఎవరు కూడా మా నాయకుడు ఒప్పుకోరు. దానికి నిదర్శనం ఏంటి అంటే వైసీపీ పార్టీ అధ్యక్షుడైన జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి మా సోదరి, ఆవిడ మీద తప్పుడు రాతలు రాస్తే కూడా అతను వెంటనే అరెస్ట్ చేసి మేము జైలుకి పంపించాం. అతని కులమో మొత్తం మేము చూడలేదు, అతను ఎవరు కూడా మాకు తెలియదు. అది మా చిత్తశుద్ధి. ఎప్పుడన్నా కూడా మహిళల పట్ల గౌరవంగా ఉండాలి, వాళ్ళ పట్ల ఎక్కడ కూడా వ్యక్తిగత హననం చేయకూడదు, ఏ రాజకీయ నాయకుడి పక్కన పట్ల కూడా అతి వ్యక్తిగత హననం చేయకూడదు అనే లక్ష్యంతో మేము పనిచేస్తాం. ఎప్పుడు వ్యక్తిగతంగా ఎవరితో ఎవరి గురించి మాట్లాడడం. ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి మహిళ మా సోదరిగా భావించి వారిని గౌరవిస్తాం తప్ప ఎక్కడ కూడా మేము తప్పులు మాట్లాడడం, తప్పులు తోలం. మీరు ఏదైతే ముప్పై లక్షల మంది అనారోగ్యానికి పా పాలయ్యారో, ఏదైతే ముప్పై వేల మంది తాలిబట్లు పోవటం కారణమయ్యారో, అలాంటి నకిలీ మద్యంలో జైలుకు వెళ్ళి మీరేం స్వతంత్రం కోసం పోరాడాలని చేయలేదే, సభ్య సమాజం ఎదుగుదల కోసం మీరేమీ చేయలేదే. వీళ్ళందరి హాని కలిగించే నకిలీ మద్యంలో జైలుకు పోయారు. పోయి వచ్చిన తర్వాత కూడా మీలో మార్పు లేకపోతే ఎట్లా? మీరు ఏం మాట్లాడుతున్నారు వచ్చిన తర్వాత? మా అధినాయకుల గురించి అవ్వచ్చు, వారి తనయులు లోకేష్ గారి గురించి అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారి గురించి అవ్వచ్చు, మీరు మాట్లాడే భాష ఏంటి? ఒక స్టేచర్ నాయకుల్ని మేము మా నోట్లో మాటలు కూడా రావడం, అట్లాంటి మాటలు తోలుతున్నారంటే అసలు మీ సిద్ధాంతం ఏంటి? మీరు ఈ రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నారు? ఈ ఈ రాష్ట్రంలో ఎందుకు ఈ అశాంతి క్రియేట్ చేయాలని చూస్తూ ఉన్నారని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. తప్పకుండా మీ అన్నిటికి కూడా మీరు ఆన్సర్ ఇవ్వాలని కూడా చెప్పి చెప్పి నేను తెలియజేస్తాను. ఎందుకంటే మీరు సీట్లు మారచ్చు, ఇక్కడ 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 ఎటు ఓట్లేయని చెప్పేసి ఆశ అక్కడికి వెళ్తే అక్కడ కూడా ప్రజలు తరిమేస్తారు మిమ్మల్ని. ఎక్కడి నుంచో అర్హత లేదు. ఎందుకంటే గతంలో పంతొమ్మిది ఇరవై నాలుగులో మీరు చేసిన అరాచకాలు, దానికే చెప్పాను, పన్ను నూట యాభై నుంచి నూట యాభై ఒకటి నుంచి పదకొండు చేశారు. అది గట్టి హెచ్చరిక మీకు. అయినా కూడా మీరు మార్పు లేకపోతే పదకొండు కాదు కదా, మీ రాజకీయంలో నిల్చునే అర్హత కూడా కోల్పోతారు మీ పార్టీ నుంచి ఎవరన్నా కూడా నాయకులు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే నన్ను మీ భాష అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో మనం చెప్పుకోవాల్సిన అది అమరావతి రైతులను తిట్టారు, రైతులను జైల్లో పెట్టారు. అలాగే మరీ ముఖ్యంగా ఏదైతే అమరావతి హౌస్ కమిటీ వేసే ముందు కౌన్సిల్లో గౌరవ చైర్మన్ గారు వారి యొక్క ఆర్డర్ పాస్ చేసేటప్పుడు గ్యాలరీలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్ లీడర్గా ఉన్నారు, వారి పక్కన నేనే నుంచున్నాను. అప్పుడు ఎప్పుడైతే హౌస్ కమిటీ అని చెప్పేసి చెప్పారో అప్పుడు మీరు వారి అన్న మాటలు, వారు రెచ్చగొట్టే మాటలు ఈరోజు కూడా మా చెవులో వినపడతా ఉన్నాయి. ఆ రోజు కూడా తల్లిదండ్రులను దూషించారు, ఈ రోజు కూడా తల్లిదండ్రులను దూషిస్తూ ఉన్నారు. మనకు ఒక డెమోక్రసీ, ఒక సిస్టమ్, ఒక పద్ధతి, ఆచారాలు అన్నీ ఉన్నాయి. తల్లిదండ్రులు దూషించే ఈ ఈ యొక్క బ్యాడ్ సిస్టాన్ని మార్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్ర పునర్నిర్మాణంలో ఉంది, అందరూ కూడా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, పునర్నిర్మాణంలో ఉంది. దానికోసం ఒక యాగంలాగా యజ్ఞంతో పనిచేస్తున్నటువంటి గొప్ప వ్యక్తులు వీరు. ఏదైతే మన దావోస్ ట్రిప్పు అద్భుతంగా జరిగిందో, పెట్టుబడులు ఈ దేశంలో అన్నిటికంటే కూడా అత్యధికంగా ఇరవై ఐదు శాతం ఈ రాష్ట్రానికి వచ్చాయో, ఏదైతే కూటమి సమిష్టిగా పనిచేస్తూ ఉందో దీన్ని డిస్టర్బ్ చేయాలి, ఈ రాష్ట్రాన్ని వెనక్కి లాగాలి అనే కుట్రతో, కుతంత్రంతో ఈరోజు కులాలను మతాలను అడ్డుపెట్టుకుని ఇవన్నీ కూడా రెచ్చగొట్టే ధోరణులు చేస్తూ ఉన్నారు. ఈ మనుషులు మధ్య విద్వేషాలు తీసుకొచ్చే ధోరణితో వీళ్ళు చేస్తూ ఉన్నారు. దాన్ని మనందరం గమనించాలని చెప్పేసి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఏదైతే ఈ రోజున తెలుగుదేశం పార్టీ శ్రేణులకు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ మన మన పార్టీ విధి విధానాల గురించి, మన పార్టీ అధినాయకుల గురించి అందరికీ తెలిసిందే. పార్టీ అధినాయకులు కూడా చాలా కన్సర్న్తో ఉన్నారు. తప్పకుండా ఎక్కడన్నా తప్పుడు కూతలు కూసినా, తప్పుడు మాటలు మాట్లాడినా తప్పకుండా మీరు చట్టానికి చెప్పండి. చట్టం తను పని చేసుకుంటూ ఉంటుంది తప్ప మనం మనం చట్టాన్ని మన చేతిలో తీసుకోకూడదు. అది కూడా ఎవరి గృహాల మీద కూడా వెళ్ళి దాడి చేసే పద్ధతి అది కరెక్ట్ కాదు అనేది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ఆవేదన చెందుతూ ఉన్నారు. ఆ దిశగా మనందరం కూడా ఒక ఏదైతే మన పార్టీ సిద్ధాంతం ఉందో నలభై ఐదు సంవత్సరాలు దాదాపుగా ఎప్పుడు కూడా మనం పొజిషన్లో ఉన్నప్పుడు ప్రజలతో ఉన్నాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలతో ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది నుంచే ఈ యొక్క ఆచారాలు స్టార్ట్ అయినాయి. అలాంటి ఆచారాలు ముందుకు తీసుకెళ్ళటం అది కరెక్ట్ కాదు అని చెప్పేసి, అలాగే ముఖ్యంగా ఏదైతే బూతుల పార్టీ ఉందో ఆ బూతుల పార్టీ గురించి తప్పకుండా రాష్ట్రంలో ప్రతి ఒక్క వేదిక మీద కూడా మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. మేము ఇప్పుడు మీకు ఒక వీడియో కూడా చూపిస్తాం, వాళ్ళు ఎలా రెచ్చగొట్టే ధోరణిలో వాళ్ళు ముందుకు పోతా ఉన్నారో, ఎలా రెచ్చగొట్టాలి. ఎందుకంటే ప్రజలు ఆవేశపరులు, వారిని వారిని మా వారిని మనం అంటే బాధ కలిగిస్తే వాళ్ళు ఏమని చేయగలరు, దాన్ని మేము రెచ్చగొట్టలేదు. గతంలో వాళ్ళ ముఖ్యమంత్రిగా వాళ్ళ నాయకుడు ఉన్నప్పుడు ఆ రెచ్చగొట్టి ఏదో మాట్లాడి ఇంకా ముందు పంపించాడు. కానీ మేము ఎవరిని కూడా రెచ్చగొట్టి పంపించే ధోరణిలో మేము మాట్లాడట్లేదు. కానీ మళ్ళా మళ్ళా చెప్తాను, మీరు ఇష్టానుసారం మాట్లాడి మా కులము, మా మతము, లేకపోతే అభివృద్ధిని ఆపాలి, లేదా సంక్షేమాన్ని ఆపాలి, లేకపోతే ఈ సుపరిపాలనకి బ్రేక్ వేయాలని చూస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకోము. తప్పకుండా ప్రజాహితం కోరి రాష్ట్ర భవిష్యత్తు కోసం తప్పకుండా ఎంత ఎంత స్థాయికన్నా వెళ్తాం తప్ప ఇట్లాంటి మీ యొక్క హననాన్ని మేము క్షమించము.
ముసలి ముసలి నక్క నారా చంద్రబాబు నాయుడు మురుగుతూ ఉన్నాడు. నక్కలు శవాన్ని కూడా పిక్కు తింటాయన్న. పిచ్చి కుక్క, పిచ్చి కుక్క ఎవడాడు? పవన్ కళ్యాణ్ అనేవాడు పిచ్చి కుక్క. ఏమయ్యా ఏమయ్యా పవన్ కళ్యాణ్, పెళ్ళాల్ని మార్చడం కాదు నువ్వు, పెళ్ళాల్ని మార్చడం కాదు.
లోకేష్కి కొవ్వు తగ్గింది అనుకున్నా, అంటే ఒళ్ళు తగ్గించుకున్నాడు కదా, కొవ్వు తగ్గించుకున్నాడు అనుకున్నా. వాడికి మెదడు మొత్తం చిప్పే దొబ్బింది, చిప్పు మొత్తం దొబ్బింది వాడికి. బుద్ధి తక్కువ ఎదవల్ల.
నేను ఒక సామాజిక వర్గంలో పుట్టాను. ఆ సామాజిక వర్గం మీద నాకున్న అభిప్రాయం అది. తెలివి తక్కువ వాళ్ళు, ఆవేశపరులు, మాంసాన్ని ఎక్కువ తింటారు, మందు బాగా తాగుతారు, ఇవన్నీ ఉన్నాయి ఆ కమ్యూనిటీలో. అవి ఎక్కువగా ఉన్నాయి. అందరు తాగుతారు, చాలా మంది అవుతారు.
రంగానా రంగాని రాధాని చంపడం దారుణం ఏంటి? అధ్యక్షులో ఉన్నా ఎక్కడున్నా రౌడీ రాజకీయాలే పరమావిధిగా భావించి అడుగులు ముందుకు వేసేటువంటి వాళ్ళ భవిష్యత్తల్లా కూడా పోస్ట్ మార్టంకే వెళ్లాల్సిందే.
నేను అది చెప్తా ఉన్నాను. మేము విధ్వంసం చేయడానికి రాలేదు, అభివృద్ధి చేయడానికి వచ్చాం. ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం మా ఎజెండా ఎప్పుడు కూడా కొనసాగుతుంది. తప్పు చేస్తే మాత్రం ఎవరైనా సరే సరే శిక్షిస్తాం. ఇదే మా సిద్ధాంతం తప్ప ఏ విషయంలో కూడా రివెంజ్ పాలిటిక్స్ మీరు గతంలో కూడా చూశారు. వారు ఎన్నో హత్యలు చేశారు. మేము హత్యకు గురైన కుటుంబాలు అవ్వచ్చు, వాళ్ళతో ఇబ్బంది పడిన కుటుంబాలు అవ్వచ్చు, వాళ్ళందరినీ చేరదీసి వాళ్ళు అభివృద్ధి చెందే విధంగా చేశాం. వారికి ఉద్యోగాలు కల్పించాము, నివాసయోగ్యమైన ఇల్లు ఇచ్చాము, లేకపోతే వారికి ఇతర ఇతర ఆర్థికంగా స్థిరపడే అవకాశం కల్పించాం. కానీ ఎక్కడ కూడా రివెంజ్ చేయమని చెప్పి మేము ప్రేరేపించలేదు. ఆ తత్వం మీ పార్టీలో ఉంది, అది మార్చుకోండి. ఇది సభ్య సమాజానికి మంచిది కాదు, ఈ సమాజం ఒప్పుకోదు. మీకు మీకు మరీ మరీ అదే చెప్తా ఉన్నాం. అలాగే నేను ఇప్పుడు ఇప్పుడే చూపించా రెచ్చగొట్టే ధోరణి. ఈ మూడు వీడియోలు కాదు, ఇలాంటి ముప్పై ఐదు వీడియోలు ఉన్నాయి. వాళ్ళు భాషలు వాడిన భాషలు దీనికంటే కూడా చెప్పలేనటువంటి తల్లులు తండ్రుల్ని చెప్పి ఎవరైతే ఈ సమాజంలో ఇక్కడ సృష్టిలో లేరో, ఎవరైతే కాలం చేశారో వాళ్ళని కూడా తిట్టే విధంగా వీరి యొక్క స్కూలు మా మన మన పార్టీలో అది ఎప్పుడు కూడా అలాంటిది ఉండదు. వీళ్ళ మనకు నాయకులు ఇలాంటి వాళ్ళు ఇందు గతంలో అంటే పరిపాలించింది, లేకపోతే మన మన కాన్స్టిట్యుయెన్సీస్లో మనకి అంటే ప్రతిపక్షంగా మన కోసం పోరాడుతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి మేము సహించేది లేదు. ఎవరైనా సరే తప్పకుండా చట్ట ప్రకారంగా శిక్షిస్తాం. అలా అని చెప్పేసి కూడా ఇలాంటి అనిశ్చిత పరిస్థితులు తీసుకురాకుండా ఒక సుపరిపాలన ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు కోరుకుంటా ఉన్నారో దానికి అందరం కూడా అండగా ఉందామని చెప్పేసి కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ అందరికీ దగ్గర సెలవు తీసుకుంటాను. Thank you.